తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సభ తరపున మాగంటి బాబు గారికి కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రా కదలిరా ఈ యొక్క బహిరంగ సభ ఈరోజు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాల తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అందరు కుటుంబ సభ్యులందరూ కూడా మరి ఇక్కడ రా కదలిరా అనే బహిరంగ సభకు వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మరి రాష్ట్రమంతా కూడా చూసింది, నిన్న కాక మొన్న ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, ఈ అసమర్థ ముఖ్యమంత్రి, ఈ సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దెందులూరులో సిద్ధం అని చెప్పి ఒక పనికి మాలిన సభ ఒక పెట్టి 20-30 అంశాల మీద నేనేదో పొడి చేశాను, దేనికైనా నేను సిద్ధం అని చెప్పినటువంటి ఆ యొక్క జగన్మోహన్ రెడ్డికి, ఓ జగన్మోహన్ రెడ్డి, నువ్వు 3 ఉమ్మడి జిల్లాలు, కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా 50 నియోజకవర్గాల నుంచి 2500 ఆర్టీసీ బస్సులను దుర్వినియోగం చేసి, అలాగే అందరికీ కూడా ఇంటర్మీడియట్ పిల్లలకి పరీక్ష జరుగుతుంటే ఆ పరీక్ష కూడా వాయిదా వేసి సభ జరిగినటువంటి నీ యొక్క పనికి మాలిన యొక్క పరిపాలనకి దేనికైనా మేము సంసిద్ధం అని చెప్పి మరి మండు టెండలో మధ్యాహ్నం 3 గంటలకైనా సరే ఎండలో ఇంతమంది ఇంకా 10 కిలోమీటర్లు అటు 10 కిలోమీటర్లు.